Welcome to ApTs5 news. మా ఉర్దూ పాఠశాలను పట్టించుకోండి. ఉర్దూ పాఠశాలను కన్నెత్తి చూడని అధికారులు. ఉర్దూ పాఠశాల నూతన భవనాన్ని నిర్మించాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ డిమాండ్. కోసిగి మండల కేంద్రంలో గాంధీనగర్ కాలనీలో ఉన్న ఉర్దూ పాఠశాలను అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ఉర్దూ పాఠశాల పూర్తిగా పాడుబడిన గుహలు, గోడలు చీలి దీనస్థితికి తరగతి గదులు చేరుకున్నాయి. పాఠశాల చుట్టూ ముళ్ళకంప, దిబ్బలు, పందులు స్వైర విహారం చేస్తూ తరగతి గదులలో పందులు సంచరిస్తున్నా అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఏ ఒక్కరూ ఉర్దూ పాఠశాల వైపు కన్నెత్తి చూడకపోవడం బాధాకరమన్నారు. దాదాపు చాలామంది విద్యార్థులు ఉర్దూ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. తమ ఉర్దూ పాఠశాలలో కాకుండా కిలోమీటర్ దూరంలో ఉన్న ఎస్డబ్ల్యూ పాఠశాలలో తరగతులను కొనసాగిస్తున్నారు. అక్కడ చదువుతున్న ఎస్డబ్ల్యూ పాఠశాల విద్యార్థులకే తరగతి గదులు సరిపోవడం లేదు. అయినా ఉర్దూ పాఠశాల విద్యార్థులకు ఒక తరగతి గదిని ఇచ్చారు. ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వలన విద్యార్థులు ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. వెంటనే ఉర్దూ పాఠశాలకు నూతన భవనాన్ని నిర్మించి ఉర్దూ విద్యార్థులు వారి పాఠశాలలో విద్యను అభ్యసించేలా చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ముస్తఫా, రఘు నరసింహులు తదితరులు పాల్గొన్నారు. ApTs5 news Mantralayam నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఖాదర్ బాషా, కోసిగి.
33 ఉండాలంట కదా ఫస్ట్ ఎంత?
నీకెవరు పట్టుకునేవాడు లేడు. దాన్ని ఏం చెప్తావు? ఇంకా నువ్వు నాకిన నాయకుడా, నువ్వు ఎమ్మెల్యేతో కూడా మాట్లాడాలి. అందుకు జమాతో మాట్లాడుతూ కూడా అనుకుంటమ్మా.
ఏమని?
ఏలేదంటారు మీరు నేను గిట్టు పెట్టి కలెక్టర్ చూసుకో ఫోటో తీసుకున్నా ఏమున్నారు పప్పులని. అప్పుడు మోటార్ ఏం చేశారంటే కంకర రుబ్బేశారే, అంత కులిపోయారు కంటీలు ఏం లేవు. దాంట్లో కాక డోంగి.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో కోసిగి మండల కేంద్రంలో గాంధీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్ను సందర్శించడం జరిగింది. ఉర్దూ స్కూలు మరి విద్యార్థులకు దయనీయ స్థితిలో పాడుబడిన బంగ్లాల చీలిన గోడలు ఉన్నాయి కాబట్టి స్కూల్ను సందర్శించాము. స్కూల్ సంబంధించి విద్యార్థులు దాదాపు చాలామంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మరి ఆ విద్యార్థులు ఆ గోడలు పడి ఇబ్బంది కలగకుండా ఉండడానికి వేరే స్కూల్లో మరి విద్యను అభ్యసిస్తున్నారు. మరి వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించాలా? అధికారులు వచ్చి ఆ స్కూల్ విజిట్ చేసి ఆ స్కూల్కి సంబంధించి సొంత భవనాల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, నిర్మించాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య AISFగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, AISF జిల్లా ఉపాధ్యక్షుడు.